కేంద్ర ప్రభుత్వం రైతుల పంటలకు మద్దతు ధరలు గ్యారంటీ చట్టం తేవాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఇరవై వేలు అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గురువారం కైకరంలోని ప్రజా సంఘాల కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన సంఘం ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కె శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల ఇరవైన దేశవ్యాప్తంగా కార్మికులు సార్వత్రిక సమ్మె నిర్వహిస్తున్నారని, ఈ సమ్మెకు మద్దతుగా గ్రామీణ ప్రాంతాల్లోని రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రైతాంగ సమస్యలపై నిరసన ప్రదర్శనలు, రాస్తారోకోలు నిర్వహిస్తున్నామని చెప్పారు. నూతన కౌలు చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. అన్ని పంటలకు మద్దతు ధరలు కల్పించాలని కోరారు. భూసేకరణలో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన పరిహారం అందించాలని అన్నారు. ఈ నెల ఇరవైన జరిగే నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకట కృష్ణారావు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా కార్మిక సమస్యల మీద సార్వత్రిక సమ్మెని నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు గ్రామీణ హర్తాళ్లు కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పిలిపించి, అంటే ఇవాళ కార్మికుల సమస్యల మీద కార్మిక సంఘాలు చేస్తున్న నేపథ్యంలో వారికి మద్దతుగానే రైతాంగ సమస్యల మీద, వ్యవసాయ కార్మికుల సమస్యల మీద కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపువ్వడం జరిగింది. ఇరవై ఈ నెల ఇరవయో తారీఖున గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ కంపెనీల అనుకూల విధానాల్ని ఇవాళ నిరసిస్తూనే ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకోసం అన్ని గ్రామాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, నిరసన ప్రదర్శనలు, రాస్తారోకోలు నిర్వహించి ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్ని నిరసన నిరసించాల్సిందిగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ రైతులు తమ పంటలకి మద్దతు ధరల చట్టం తేవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవైలో ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా చట్టం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇంతవరకు చట్టాన్ని తీసుకురాలేదు. మరి దేశవ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా సరే ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించడమే కాకుండా రద్దు చేసిన మూడు వ్యవసాయ నల్ల చట్టాలని తిరిగి అమలు చేసే పద్ధతుల్లో మళ్ళీ అగ్రి డిజిటల్ మిషన్ అని చెప్పి, అట్లాగే వ్యవసాయ మార్కెటింగ్ సిస్టమ్ని పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు అప్పగించాలని, అలాగే సహకార వ్యవస్థని కొత్త సహకార చట్టం పేరుతో ఇవాళ కార్పొరేట్ కంపెనీలు పరం చేయాలని చెప్పేసి కూడా ఈ రకంగా కొత్త పద్ధతుల్ని చట్టాలని తీసుకొస్తా ఉంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పి ఊరిస్తుంది తప్ప రైతాంగానికి అందించిన పరిస్థితి లేదు. కౌలు రైతులకు ఇస్తారో ఎవరో కూడా తెలియని పరిస్థితి ఇవాళ నెలకొన్నది. కాబట్టి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం వెంటనే రైతులకు అందించాలి. కౌలు రైతులకు కూడా పూర్తి స్థాయిలో అందరికీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ కష్టపడి పండించిన పంటల్ని అమ్ముకునే పరిస్థితి కనపడట్లేదు, కొనే పరిస్థితి కనపడట్లేదు, కనీస మద్దతు ధరలు అమలు కావడం లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతాంగం యొక్క సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ఈ నెల ఇరవయో తారీఖు జరుగుతున్న నిరసన కార్యక్రమాల్లో రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసనలను వ్యక్తం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.